Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక two B H K flat అయితే సేల్కి వచ్చిందండి. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి prasadampad, అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి. చూస్తున్నారు కదండి, లొకేషన్ వైజ్ అయితే చాలా క్లాస్ ఏరియా అండి. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే మాత్రం సెకండ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది ఓల్డ్ అయితే మాత్రం ఒక సిక్స్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ప్రజెంట్ అయితే పెయింట్స్ కూడా వేయించారు, చాలా నీట్గా ఉందండి. ఇది సేల్ అయితే మాత్రం ఓన్లీ బైక్ పార్కింగ్ తోనే సేల్ అండి. లోన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే మాత్రం చాలా స్పేసెస్గా ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్గా వస్తుందండి. సీలింగ్ చూస్తున్నారు కదండి, చాలా డిజైన్గా బాగుంది, చాలా లుక్గా ఉందండి. అలాగే బెడ్రూమ్స్, కిచెన్, హాలు అన్ని స్పేసెస్గా ఉన్నాయండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఎనిమిది వందల యాభై వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఆరు వందల అరవై ఐదు, కామన్ వచ్చేసి నూట అరవై ఐదు అండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం ఇరవై నాలుగు గజాలండి. ఈ ఓల్డ్ అయితే మాత్రం ఒక సిక్స్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ఈ ప్లాట్ కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ గానే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అండి. మనకి రెండు బెడ్రూమ్స్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ లేనండి. ఇది కిచెన్ ఏరియా అండి. చూస్తున్నారు కదండి, చాలా స్పేసెస్ గా ఉంది కిచెన్ కూడా. ఇక్కడ నుంచి మనకి హైవే వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి. ఈ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి బస్సు, ఆటో సర్వీస్ ఉంటుంది. అలాగే నిత్యావసరాలు కానీ, అలాగే షాపింగ్ మాల్స్ కానీ, అలాగే స్కూల్స్ కానీ అన్నీ కూడా మనకి దగ్గరగానే ఉన్నాయండి. కేవలం ఈ ప్లాట్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు మాత్రమేనండి.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి, మీరైతే మిస్ చేసుకోవద్దు. మనకి ఇలాంటి ప్లాట్స్ అనేది అరుదుగా వస్తూ ఉంటే మీరు మిస్ చేసుకోవద్దండి. మీరు ఒక్కసారి డైరెక్ట్గా చూసి నచ్చితే కనుక ఫైనల్ ప్రైస్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.